నిరుపేదల పాలిట వరంగా వైద్యం కోసం ఎదురుచూసే వారికి ఆపన్న హస్తంగా మారింది ప్రభుత్వ ఉపాధ్యాయుడు బద్దెనాయక్ ఏర్పాటు చేసిన ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తూ ప్రజలకు సహాయం చేస్తున్నారు. నేడు కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని బ్రహ్మసముద్రం మండల కేంద్రంలోని కోతిగుట్ట కాలనీలో కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న గొల్ల నరసింహులు లలితమ్మ దంపతులకు నాలుగు సంవత్సరాల బాలుడు రామ్మూర్తికి మూడేళ్లుగా బ్రెయిన్కి సంబంధించిన వ్యాధి సోకి క్రమంగా ఆర్గాన్స్ ఫెయిల్యూర్ కావడంతో అచేతన స్థితిలో ఉన్నారు. కనీసం తన ఆహారం కూడా తాను తీసుకోలేడు. ఆ బాలుడికి నోటి ద్వారా కాకుండా పొట్టలోకి నేరుగా ఒక ట్యూబ్ అమర్చి దాని ద్వారా ఆహారాన్ని అందిస్తున్నారు. గత సంవత్సరాల నుంచి కూడా పేరు మోసిన ఆసుపత్రుల్లో వైద్యం చేయిస్తున్నారు. ప్రస్తుతం వైద్యానికి సరిపడ్డ ఆర్థిక స్తోమత లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని గ్రామస్తుల ద్వారా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్కు సంప్రదించగా ట్రస్ట్ చైర్మన్ బద్దెనాయక్ పదహైదు వేల రూపాయల చెక్కును, ఎనిమిది వేల రూపాయల కిరాణా సరుకులను ఆ కుటుంబానికి అందించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు ముల్కలేడు సాయినాథ్, లోకేష్, మహేష్, సాయి, బ్రహ్మసముద్రం తిప్పేస్వామి తదితరులు పాల్గొన్నారు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దెనాయక్ ఈ విషయం తెలుసుకున్న వెంటనే నేరుగా బ్రహ్మసముద్రం మండల కేంద్రంలోని కోతిగుట్ట కాలనీలో వారి నివాసం ఉంటున్న గృహం వద్దకు నేరుగా చేరుకొని ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయాన్ని చెక్కు ద్వారా ఆ కుటుంబానికి అందజేశారు. అన్ని విధాల అండగా ఉంటామంటూ వారు ఆ కుటుంబానికి భరోసా కల్పించారు.
ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దె నాయక్ సార్ గారికి నా యొక్క నమస్కారాలు. నేను చెప్పిన వెంటనే స్పందించి సార్ వచ్చారు ఈరోజు ఇక్కడికి. వీళ్ళ కుటుంబం చాలా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడింది. వీళ్ళు నిరంతరం కూలిపోతున్నారు, కూలిపోయి జీవనం సాగిస్తారు. బాబు చిన్న ఫోర్ ఇయర్స్ ఉన్నాయి.
మా సొంతంగా ఇల్లు ఇల్లు కానీ ఏమి లేదు సార్.
ఫోర్ ఇయర్స్ నుంచి చాలా కష్టపడుతున్నారు. కొన్ని హాస్పిటల్ తిరిగారు, ఎక్కడ ట్రీట్మెంట్, కొన్ని వీళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేక ఇబ్బంది పడుతున్నారు. సార్ చేసిన వెంటనే స్పందించి ఇమీడియట్ ఇక్కడ వచ్చేసి ఒక పదహైదు వేల రూపాయలు చెక్ రూపంలో ఇచ్చారు. మిగతా ఇంటి ఖర్చులకు గాను వాళ్ళకి సరుకులు ఒక పదివేల రూపాయల సరుకులు ఇచ్చారు ఇక్కడ వచ్చి సారు. వాళ్ళకి ఎప్పుడు మా బ్రహ్మ మండలం నుంచి, మా పంచాయత్ నుంచి మేము రుణపడి ఉంటాము.
కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ బాబుకి ట్రీట్మెంట్ ఎక్కడే చేయమన్నారు సార్. ఉమ్, తలకి ట్రీట్మెంట్ లేదంటున్నారు. ఉమ్, అందుకని ఏదైనా కానీ మాకు ఈ హాస్పిటల్ ద్వారా అయినా కానీ బాబుకి ట్రీట్మెంట్ వచ్చేసి బాబుకి తల సరిగ్గా వచ్చేటట్లు చేస్తే మాకు వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాం సార్.